పూర్వం చక్రధరపురం అనే రాజ్యాన్ని కాంతిసేన మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. కాంతిసేన మహారాజు ఒకసారి ఒంటరిగా వేటకు వెళ్ళి మధ్యాహ్న సమయానికి అలసిపోయి తన గుర్రాన్ని ఒక చెట్టు నీడకు నడిపించాడు. ఆ చెట్టు కింద ముగ్గురు మనుషులు దూర దూరంగా కూర్చుని ఉన్నారు. ఒకడు నిశ్చలంగా శూన్యంలోకి చూస్తున్నాడు. రెండోవాడు ఒంటి కంటితో చూస్తున్నాడు. మూడోవాడు చేతులు రెండు విచిత్రంగా మెలిపెట్టి వెనక్కు పెట్టుకుని ఉన్నాడు. ముగ్గురు రాజును చూసి చలించలేదు. కాంతిసేనుడు దర్పంగా మొదటివాడితో, నా రాజ్యంలో ఉంటూ నాకిచ్చే మర్యాద ఇదేనా? లేచి నిలబడు అన్నాడు. మొదటివాడు తన దృష్టి రాజు మీదకి తిప్పి చురచురా చూసి మళ్ళీ శూన్యంలోకి చూడసాగాడు. రెండోవాడైన ఒంటికంటివాడు కాంతిసేనుడితో, మహారాజా, ఆయనకు కోపం వచ్చిందంటే మీతో మాట్లాడుతాడు, జాగ్రత్త. ఆయన మాటలు విన్న వాళ్లకు బ్రహ్మ చెవుడు వస్తుంది అన్నాడు. ఈ మాట విని కాంతిసేనుడు భయపడి వాడు మాట్లాడనందుకు ఎంతో సంతోషించి ఒంటి కన్ను వాడితో, మరి నీ మర్యాద ఏమైంది అన్నాడు. నాకు కోపం వస్తే రెండో కన్ను తెరుస్తాను, నా కన్ను తెరిస్తే ఎదుటి వాళ్ళ కళ్ళు పోతాయి అన్నాడు ఒంటి కంటివాడు చిరునవ్వు నవ్వుతూ. కాంతిసేనుడు మూడో వాడికేసి తిరిగి, వాళ్ళిద్దరిలాగా నీకు ఏవైనా అద్భుత శక్తులున్నాయా అని అడిగాడు. లేకేం, నేను చేతులెత్తి ఎవరికైనా దండం పెట్టానంటే వాళ్ళు పుచ్చకాయలాగా పగిలి చచ్చిపోతారు అన్నాడు చేతులు వెనక్కి పెట్టుకున్న మూడోవాడు. అంతంత శక్తులు గల వాళ్ళ మధ్య ఉండడం మంచిది కాదనుకుని కాంతిసేనుడు గుర్రాన్ని వెనక్కు మళ్లించాడు. వెంటనే ఒంటికంటివాడు, మహారాజా ఆగండి, ముందుకు వెళ్ళారంటే పుచ్చకాయలాగా పగులుతారు అన్నాడు. కాంతిసేనుడు గిర్రున వెనక్కి తిరిగి వచ్చి, మీకేం కావాలో చెప్పి నన్ను వదిలేయండి అన్నాడు. మేము మీతో పాటు నగరానికి వస్తాం అన్నాడు ఒంటికన్నువాడు. కాంతిసేనుడు ఆశ్చర్యపడి, దేనికి అని అడిగాడు. అడ్డు ప్రశ్నలు వేసి మాకు ఆగ్రహం తెప్పించకు అన్నాడు వెనుక చేతులు పెట్టుకున్నవాడు. కాంతిసేనుడు ఆ ముగ్గురిని తన వెంట రాచనగరకు తీసుకుపోయి వాళ్లకు విడిది ఏర్పాటు చేసి వెళుతూ ఉండగా ఒంటికంటివాడు ఆయనతో, రేపు మీరు సభకు వెళ్లే ముందు మాకు కనిపించాలి అన్నాడు. రాజు సరేనన్నాడు. కాంతిసేనుడి మంత్రి మాణిక్య శర్మ ఇదంతా చూసి, ఏమిటిది మహారాజా, వాళ్ళు ఎవరు అని రాజును అడిగాడు. వాళ్ళు అమోఘమైన శక్తులు గలవాళ్ళు, వాళ్లను ఎదిరించేటందుకు లేదు, ఏమి చేయడం అన్నాడు రాజు. వాళ్లకు నిజంగా శక్తులున్నాయా లేక మోసగిస్తున్నారా అని మంత్రి రాజును అడిగాడు. రాజు విసుక్కొని, రాజులను ఎవరూ మోసగించడానికి ప్రయత్నించరు, వాళ్ళు మోసగాళ్ళు కారని గట్టిగా చెప్పగలను అన్నాడు.
మర్నాడు రాజు సభకు పోతూ ఒంటికంటివాడి ఆజ్ఞ ప్రకారం ఆ ముగ్గురు ఉండే విడిదికి వెళ్ళాడు. ఒంటికంటివాడు రాజును చూసి, మహారాజా, ఈ రోజు నుంచి ఈ రాజ్యాన్ని మనం నలుగురము పరిపాలిద్దాం. మూడు రోజుల పాటు మేము ఒకరి తర్వాత ఒకరం సభకు వెళుతాం. నాలుగవ రోజు మీరు రండి అన్నాడు. కాంతిసేనుడు త్రుళ్ళిపడి అసంభవం అన్నాడు. కానీ ఒంటికంటివాడు, మాకు ఆగ్రహం వచ్చిందంటే మీరు మీ ప్రజలు ఏమవుతారో తెలుసుకొని మరీ మాట్లాడండి అన్నాడు. రాజు కంగారు పడి, సరే మీ ఇష్టం, నాకు కావలసింది నా రాజ్యము నా ప్రజలు క్షేమంగా ఉండడమే. ఈరోజే తగిన ఏర్పాట్లు చేస్తాను అని కొత్త ఏర్పాట్ల గురించి దండోరా వేయించి తన మందిరంలో విచారంగా ఉండిపోయాడు. మూడు రోజులు గడిచాయి. నాలుగో రోజు కాంతిసేనుడు మాణిక్య శర్మ సభకు వెళ్ళారు. గడిచిన మూడు రోజులలోనూ ధనాగారం మూడు వంతులు ఖాళీ అయినట్టు కోశాధికారి మంత్రికి చెప్పాడు. కిక్కిరిసి ఉన్న సభలో నుంచి ఒక యువకుడు ముగ్గురు మనుషులను వెంటబెట్టుకుని రాజు వద్దకు వచ్చాడు. వారిలో ఒకడికి ఒక కన్ను లేదు, మరొకడికి రెండు చేతులు లేవు. రాజు అదంతా చూసి ఏమి జరిగిందని ఆ యువకుణ్ణి ప్రశ్నించాడు. ఏమి జరిగింది ఆ యువకుడు రాజుకు విన్నవించాడు. మొదటి రోజు పరిపాలించిన వాడు రాజ్యంలో ఎవరూ మాట్లాడరాదని శాసించాడు. యువకుడి వెంట ఉన్న ముగ్గురిలో ఒకరు నోరు జారి మాట్లాడేసరికి వాడి నాలుక కోయించేశాడు. రెండో రోజు పరిపాలించిన వాడు ప్రజలందరూ ఒంటి కన్నుతోనే చూడాలని ప్రకటించి పొరపాటున రెండు కళ్ళతో చూసిన వాడి కన్ను పొడిపించేశాడు. మూడో రోజు పరిపాలించిన వాడు ప్రజలందరూ చేతులు వెనక్కి పెట్టుకోవాలని శాసించాడు. అలా చెయ్యని ఈ అభాగ్యుడి చేతులు నరికించాడు అని యువకుడు మహారాజుకు తెలియజేశాడు. కాంతిసేనుడు ఆ యువకుడితో ఏమీ అనలేక కంటతడి పెట్టుకుని సభ నుంచి లేచి వెళ్ళిపోయాడు. తరువాత ప్రజలు మంత్రిని కలుసుకుని తమ కష్టాలు చెప్పుకొని తమకు విముక్తి కలిగే మార్గం చూడమని వేడుకున్నారు. మంత్రి రోజల్లా ఆలోచించగా ఆ రాత్రి ఆయనకు ఒక పాత విషయం గుర్తుకు వచ్చింది. చక్రధరపురానికి తూర్పున ఒక కొండ ఉన్నది. ఆ కొండలో ఒక లోతైన గుహ ఉన్నది. ఆ గుహలో కొన్ని వందల ఏళ్ల క్రితం ఒక మహామాంత్రికుడు ఉండేవాడట. ఆ మాంత్రికుడు అదృశ్యంగా ఇంకా ఆ గుహలోనే ఉన్నాడని, నరబలి ఇచ్చిన వాళ్లకు ప్రత్యక్షమై కోరిన కోరిక తీరుస్తాడని జనంలో నమ్మకం ఉన్నది. ఇదంతా గుర్తుకు వచ్చేసరికి మంత్రికి ఒక ఆలోచన స్ఫురించింది. మరునాడు మంత్రి రాజును కలుసుకుని మహామాంత్రికుడి సంగతి గుర్తు చేసి అతని సహాయంతో దుర్మార్గుల పీడ విరగడ చేసుకుందామన్నాడు. అందుకు రాజు, నిజమే, కాని నరబలి మాటేమిటి? మనం మహామాంత్రికుడి సహాయం కోరుతున్నామని తెలిస్తే వీళ్లతో ప్రమాదం కదా అన్నాడు రాజు.
నరబలి విషయం మీరు ఆలోచించనవసరం లేదు. వీళ్లకు భయపడి మనం ఏమీ చెయ్యకపోతే అదీ ప్రమాదమే కదా, బయలుదేరండి అన్నాడు మంత్రి. ఇద్దరూ కొండ గుహ వద్దకు వెళ్ళారు. రాజును గుహ బయట ఉంచి మాంత్రికుడు గాఢాంధకారపు గుహలోకి వెళ్ళి, మహారాజా, ప్రజల కోసం నేను బలి అయిపోతున్నాను అని ఒక కేక పెట్టాడు. తరువాత ఒక చావు కేక వినిపించింది. రాజు జరిగిన దానికి స్తంభించిపోయి చూస్తుండగానే వికటాట్టహాసం చేస్తూ మంత్రదండాన్ని గిర్రున తిప్పుతూ మహామాంత్రికుడు గుహలో నుంచి వచ్చాడు. అతడి గడ్డం తెల్లగా మూరెడు పొడుగున్నది. అతడి సిగలో పుర్రె ఉన్నది. పైనుంచి కింద దాకా కాషాయం రంగు గల వస్త్రం ధరించి ఉన్నాడు. ఆ మహామాంత్రికుడు రాజును చూసి, నీ కష్టం నాకు తెలుసులే, పోదాం పద అన్నాడు. ఇద్దరూ సభకు వచ్చేసరికి ఒంటి కంటివాడు సింహాసనం మీద ఉన్నాడు. మాంత్రికుడు వికటాట్టహాసం చేసి మంత్రదండంతో వాడి నెత్తిన కొట్టి, వీడి శక్తి అంతా పోయింది, వీణ్ణి చంపేయండి అన్నాడు. ప్రజలు వాడి మీద పడ్డారు. మహామాంత్రికుడు ఆ పక్కనే ఉన్న మిగిలిన ఇద్దరి నెత్తి మీద కొట్టి వాళ్లను ప్రజల్లోకి నెట్టాడు. ప్రజలు ముగ్గురిని కొట్టి రాజభటులకు అప్పగించారు. ప్రజలకు రాజుకు ఎంతో ఆనందమైంది. అయితే అదే క్షణంలో తన మంత్రి ప్రజల కోసం ఆత్మార్పణ చేసుకున్నాడన్న మాట గుర్తుకు వచ్చి కాంతిసేనుడికి దుఃఖం ఆగలేదు. అది చూసి మహామాంత్రికుడు, మహారాజా, మీ మూఢనమ్మకాల మూలానే ఇంత జరిగింది. నిజానికి వీళ్లకు ఏ శక్తులు లేవు. వీళ్లలో ఒకరు మూగవాడు, ఒకడు గుడ్డివాడు, ఇంకొకడు రెండు చేతులు లేని అవిటివాడు. వీళ్ళు తెలివిగా మిమ్మల్ని భయపెట్టి కీలుబొమ్మను చేసి ఆడించారు. వాళ్లను నేను మొదటి రోజే అనుమానించాను. అయితే మీరు నాతో ఏకీభవించలేదు. అందుచేత ఈ మాంత్రికుడి పాత్ర అభినయించాను అంటూ వేషం విప్పి మంత్రిగా ప్రత్యక్షమయ్యాడు. రాజు అతన్ని ఆనందంతో కౌగిలించుకున్నాడు. ప్రజలు హర్షధ్వానాలు చేశారు. తరువాత ఆ ముగ్గురు మోసకారులు విడిది చేసిన గృహంలో వెతకగా ఖజానాలో పోయిన ధనమంతా దొరికింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా నవనిధి స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.